అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. ఈ యువకులు ఎవరైతే ఉన్నారో వీళ్లకు మాట్లాడడం రాదు, అదేవిధంగా వినపడదు, అంటే డమ్ అండ్ డఫ్ అంటారు వీళ్లకు. అయినా కానీ వీళ్ళ కష్టాన్ని నమ్ముకొని ఒకడు పెయింట్ పని చేస్తాడు, ఒక అబ్బాయి బట్టల అంగడిలో పని చేస్తాడు. వీళ్ళందరూ కూడా కష్టపడి భగవంతుడు వాళ్ళకి ఇచ్చిన అంగవైకల్యాన్ని కూడా పక్కన పెట్టి సమాజంలో తమ కష్టంతో, తమ చెమటతో బ్రతుకుతున్నారు. ఈరోజు ఎంతోమంది యువకులు మేము చూస్తున్నాం, తల్లిదండ్రుల దగ్గర డబ్బులు తీసుకొని బంగ్యాకు సొల్యూషన్ తాగుతూ, మందు తాగుతూ, అటుపక్క తల్లిదండ్రులను ఏడిపిస్తూ, సమాజంలో మర్డర్లు చేస్తూ, కొట్లాటలు చేస్తూ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. వీళ్ళని చూసి మీరు సిగ్గు తెచ్చుకోవాలని చెప్పి యువతరాన్ని నేను ఒక సందేశం ఇవ్వాలనుకుంటున్నా. కేవలం ఒక చిన్న ప్రాబ్లం ఉన్నా కానీ అబ్బో అని చెప్పుకుంటాం. వాళ్ళకి ఏం జరిగినా కానీ చెప్పుకోవడానికి నోరు లేదు. వాళ్ళ వెనకాల నుంచి ఇలా కొట్టినా కానీ వాళ్ళకి వినపడదు, అంటే వాళ్ళకి వినపడదు, మాట్లాడలేరు. అయినా కానీ ఎక్కడ భిక్షం యాచించకుండా, ఎవరి దగ్గర చెయ్యి చాపకుండా వాళ్ళ చెమటను, వాళ్ళ రక్తాన్ని చెమట చేసి కష్టంతో జీవిస్తున్నారు. కాబట్టి నేను యువకులకు ఒకటే చెప్తున్నా, మీకు యవ్వనం అనేది శాశ్వతంగా ఉండదు. మీరు మీ తల్లిదండ్రులు మీకోసం పడిన కష్టాలను గుర్తు తెచ్చుకొని చెడు అలవాట్లను, చెడు వ్యసనాలను దూరంగా ఉండి సమాజంలో ఆదర్శవంతంగా జీవించండి. ఈరోజు పోలీస్ వ్యవస్థ కూడా చాలా కఠినంగా ఉంది. ఎక్కడ కూడా మీరు బంగ్యాకు తాగుతూ, మందు తాగుతూ, మోటార్ బైకుల్లో త్రిబుల్స్, ఫోర్ బుల్స్ పోతూ పోలీసులకు కానీ చిక్కితే మీ జీవితాలు నాశనం అయిపోతాయి. కాబట్టి ఎవరికి ఇబ్బంది కలిగకుండా సమాజంలో మీ తల్లిదండ్రులు గర్వించదగ్గ బిడ్డల్లాగా మీరు జీవించాలని కోరుకుంటున్నా. వీళ్ళకందరికీ చూసి మీరందరూ కూడా ఆదర్శంగా తెచ్చుకోండి.